ఇది చాలా పండుగ వాతావరణంగా ఉంది. ఎందుకంటే మాకు ఐదు సంవత్సరాల తర్వాత ఈ పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ట్రైలర్ లాగా లేదు, ఇది సినిమా లాగా ఉంది. ఒక్కటే చెప్తున్నా, ఈ సినిమాని చాలామంది తొక్కేద్దాం తొక్కేద్దాం అనుకున్నారు. మా లైఫ్లో మా real hero power star Pawan Kalyan గారిని ఎలా తొక్కేస్తే బాల్ కిందకేస్తే పైకి ఎలా వచ్చాడో ఈ సినిమా కూడా అంతే రికార్డు కొడుతుంది. ఎంత తొక్కితే మాకు అంత మంచిది. అందరికీ ఇదే చెప్తున్నా. అలానే మన డైరెక్టర్ గారు ఒకటే చెప్పారు, ఈసారి డేటు మారి డేటు మారదు, రికార్డులు మారుతాయని. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి రికార్డు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికిదే. నూట యాభై నుంచి రెండు వందల కోట్లు ఫస్ట్ రోజు వస్తుంది పాన్ ఇండియా సినిమా. మా పవర్ స్టార్ గారిని ఎంత తొక్కాలని చూసుకున్నా, ఎంత ఇది చేసినా అది ఇండస్ట్రీ హిట్. ఇది మూడు. ఇంకొకటి చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు ఓజీ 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 అంటున్నారు. ఓజీ కాదు, హరిహర వీరమల్లుకి స్క్రీన్లు చిరిగిపోతాయి. బట్ ఒక్కటే చెప్తున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ, దయచేసి అందరూ సక్రమంగా ఉండి సినిమా చూసిరండి. పూనకాలే ఈ మూడు నిమిషాలు ట్రైలరు ఒక మాకు సినిమా లాగా ఉంది, ఒక సినిమా లాగా ఉంది అంతే. ఇది ఒక పండగ వాతావరణం లాగుంది. అప్పుడు సమంత గారు చెప్పారు, ఒకటే మాట చెప్పారు, పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ మీద ఉంటే చాలు, అట్లా ఉన్నారు ఇప్పుడు జనం అంతా. ఈ మూడు నిమిషాల ట్రైలరు ఒక ఒక అద్భుతం. యూట్యూబ్లో నాకు తెలిసి ఇప్పుడు నేను చూడలా, రికార్డు మాదే, లైకులు మాయే, అన్నీ మాయే. రాసి పెట్టుకోండి. జై జనసేన, జై పవర్ స్టార్, జై Harihara Veeramallu.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.